Audio Jungle.
అలా కొంచెం వెనక్కి బాబు, వెనక్కి.
వెనక్కి వచ్చాను.
నా ఫోటో.
మీకంటే మేము ఎక్కువ కనిపిస్తాం. ఎవరో ఒకరు రీచ్ అయితే చాలు కదా సార్.
రంజాన్ మాసం బిగిన్ అవుతున్న సందర్భంగా వారందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు, హృదయపూర్వక నమస్కారాలు. దిల్సే హైదరాబాదీ హలీం మన జుబేర్ గారి ఆధ్వర్యంలో అప్రయత్నంగా పదమూడేళ్ళ నుంచి వృద్ధి చెందుతూ ఈ స్థాయికి వచ్చింది. ఎన్నో సంవత్సరాల నుంచి చాలామంది పెద్దలు దీన్ని ఓపెన్ చేస్తున్నారు. నేను కూడా మూడు నాలుగు సంవత్సరాల నుంచి, మూడో సంవత్సరం నేను కూడా జుబేర్ భాయ్ హలీం సెంటర్కి రావటం. సో ఇంత అత్యంత పవిత్రమైన మాసం రంజాను. మనం చూడండి, ఇప్పుడు డైటీషియన్ దగ్గరికి వెళ్తే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఇవన్నీ చెప్తున్నారు. సైన్స్ అసలు అభివృద్ధి చెందని టైంలో కూడా ఈ తాలూకా మత పెద్దలు ఎంత చక్కగా డిజైన్ చేశారంటే, ఈ మార్నింగ్ ఫలానా four o'clock five o'clock లోపు తినేయడం, నమాజ్ చేసుకోవటం, మళ్ళీ evening particular time six seven o'clock వరకు చేయడం, భక్తి ద్వారా భయం అంటే గాడ్ ఫీరింగ్. ఆ భక్తి ఎంత పెంపొందిస్తే అంత గాడ్ ఫీరింగ్ వస్తుంది. పాపం, విచక్షణ, డూస్ డోంట్స్ అన్నీ తెలియజెప్పే విధంగా ఇలాంటి పండగల్ని డిజైన్ చేసిన పెద్దలందరికీ కూడా మనందరం ఎంతో కృతజ్ఞతగా రుణపడి ఉండాలి. ఇప్పుడు మహమ్మదీయ మతంలో అత్యంత ముఖ్యమైనవి ఈ నమాజ్ అయితేనేమి, రోజా అయితేనేమి, ఫిత్రా అయితేనేమి, జకాత్ అయితేనేమి, మన హజ్ అయితేనేమి, ఇవన్నీ ప్రతి మహమ్మదీయ మానవాళికి,
ఏంటి కొంచెం పెరిగేటట్టు ఉంది. హ్యాండ్ అనుకో మళ్ళీ.
భాస్కర్ మీదకి
మహమ్మదీయులకే కాదు మనందరికి కూడా ఇది చాలా ముఖ్యమైనది.
నాకు ఈ వైర్ వేసేస్తున్నావు నువ్వు కంటి మీద నాకేం కనిపించట్లేదు.
ఎందుకంటే నమాజ్ అంటే దేవుణ్ణి కృతజ్ఞతాపూర్వకంగా ఈ రోజు ఇట్లా గడిచింది, ఈ ఈ రోజు గడవడానికి, నిన్న గడవడానికి నువ్వే కారణం, ఈ రోజు కూడా అది గడిపించు నాయనా అని చెప్పి మనం వినమ్రపూర్వకంగా ప్రార్థన చేసేదే నమాజ్, అంతే కదా.
భాస్కర్ కొద్దిగా కటింగ్ కట్ అయింది.
సో మన దగ్గర ఉన్నది కొద్ది తిండి తిప్పలో మనకు కలిగి ఉండి, కలిగి లేని వాడికి ఆహార పదార్థాలు ఇవ్వడం, మన యొక్క ఆస్తిపాస్తుల్లో సంపాదించే ప్రతి దాంట్లో ఒక రెండు పైసలు మూడు పైసలు దైవ కార్యక్రమాలకి పావర్టీ మీద ఖర్చు పెట్టేదే
శేఖర శేఖర్ శేఖర్ మాట. నేను ఇంక ఇటు వచ్చానండి.
ఏ సేదురు కొద్ది లోగోలు ముందు పెట్టువా.
జకాత్. హజ్ యాత్ర జీవితంలో ఒక్కసారైనా హజ్కి వెళ్ళాలనేది అది చాలా ఇంపార్టెంట్ అయిన ప్రదేశం.
అది చాలు.
సో ఇలాంటివన్నీ ఈ ఐదు రకాలైనది మహమ్మదీ జీవితంలో చాలా ప్రాధాన్యత సంతరించుకున్నది.
ఇలాంటి తాడు పై పెట్టమంటారా? ఓకేనా?
ఇలాంటి మాసంలో ఈ తాలూకా రోజా ఉండే వాళ్ళకి బలవద్దగైన ఈ హలీంని అందజేస్తున్న నిర్వాహకులకు, మరి ముఖ్యంగా నన్ను ఆహ్వానించిన పెద్దలకు, మీ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఇక చూడు, ఇప్పుడు నీ లోగోలు ఎలా వస్తుంది, బాగా నీట్ కనబడుతుంది. నీ హ్యాండ్ వచ్చింది టెన్. అలా భాస్కర్ అన్న దించాను కొంచెం.
ఈ యొక్క అలీం సెంటర్ని నా వార్డులో ఓపెన్ చేయడం ఆ జుబేర్ బాయ్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ,
సుమిత్ర స్వీట్స్.
ఈ యొక్క అలీం సెంటర్ అనేది
అచ్చా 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 అచ్చా.
మూసేస్తుండ్రు
మొత్తం అందరూ కూడా మంచి పౌష్టికాహారం అందించడం.
మన మూసేస్తుండ్రు.
నిజంగా అలీం బాయ్ పదమూడు సంవత్సరాల నుంచి ఈ యొక్క నా వార్డులో పెట్టడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే చిన్న పెద్ద తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరు తినే విధంగా మంచి పౌష్టికాహారం అందించడం ఈ రంజాన్ మాసంలో ముస్లిం పెద్దలందరూ కూడా ఎంతో పవిత్రంగా చేసే మాసం. అలాంటి మాసంలోని మన జుబేర్ బాయ్ నా వార్డులో ఏర్పాటు చేయడం మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను.
యొక్క
హలీం సెంటర్కి విచ్చేసిన ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ చాలా చాలా ధన్యవాదాలు. నా యొక్క హలీం సెంటర్ని ఓపెన్ చేయడానికి గత మూడు సంవత్సరాలుగా సీతంరాజు సుధాకర్ గారు తన యొక్క అమూల్యమైన చేతులతో ఓపెన్ చేయడం జరుగుతుంది. అలాగే గతంలో కూడా చాలామంది పెద్ద పెద్ద మహనీయులు, నాయకులు హలీం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ హలీం సెంటర్ అనేది నాకన్నా ఎక్కువగా మా యొక్క సోదరులైన క్రైస్తవ, హిందూ సోదరులు చాలా ఎక్కువ వెయిట్ చేస్తుంటారు. ఎందుకంటే ఇది కుల మతాలకు అతీతంగా రంజాన్ ఎప్పుడు వస్తుందంటే నాకన్నా ఎక్కువ మా యొక్క సోదరులు ఎక్కువగా వెయిట్ చేస్తుంటారు. నిజంగా నాకు ఇంత ఎంకరేజ్ చేసిన నా కస్టమర్లకి, విశాఖ వాసులకి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. ఈ టేస్ట్ నేను ఇవ్వడానికి నా సాయశక్తుల ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా, క్వాలిటీలో కానీ, క్వాంటిటీలో కానీ, రేట్లో కానీ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా పూర్తిగా టేస్ట్ జనాలకి అందించే ప్రయత్నం చేస్తాను. దాంట్లో నాకు అన్ని విధాలుగా సహకరించిన మా యొక్క స్టాఫ్, మా యొక్క కుక్కులు.